దీని గురించి ఏంటిది, దీని వల్ల యూజెస్ ఏంటివి, ఎట్లా తాగాలి, ఎప్పుడు తాగాలి, ఎవరు తాగాలి అనేది ప్రతి ఒక్కటైతే నేను ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఖచ్చితంగా లాస్ట్ వరకు అయితే వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఎవరికి ఇది ఏం చేస్తారు దీన్ని కట్ చేసి?
కూర వంట.
కూర వండుతావా? ఆహా. కూర అంటే ఎవరికి పెడతావు?
నాన్నకు.
నాన్నకి పెడతావా?
ఇద్దకు పెట్ట.
Hi hello friends, welcome back to my channel Yash ideas and vlogs. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలి అని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈ రోజు ఆల్రెడీ మీకు వీడియో అయితే చూసిరుగా, ఏంటి దేని గురించి చేస్తున్నాను మీకు అంత అర్థమైపోయి ఉంటుంది ఆల్రెడీ. కాబట్టి దాని గురించి నేనైతే ఇగో ఇదే గోధుమ గడ్డి, దీని గురించి ఏంటిది, దీని వల్ల యూజెస్ ఏంటివి, ఎట్లా తాగాలి, ఎప్పుడు తాగాలి, ఎవరు తాగాలి అనేది ప్రతి ఒక్కటైతే నేను ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఖచ్చితంగా లాస్ట్ వరకు అయితే వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అట్లనే మీ ఎవరికి యూజ్ అవుతుందో ఇది వాళ్ళకైతే ఈ వీడియో అనేది షేర్ చేయండి. సింపుల్ ప్రాసెస్లో అయితే మనం ఈ గోధుమ గడ్డి అనేది పెంచుకోవచ్చు. ఎలాంటి పెస్టిసైడ్స్ ఎలాంటివి ఎవ్వి లేకుండా ఓన్లీ గోధుమలు ఉంటే చాలు. వాటితోటి అంటే రేషన్ షాప్లో ఉండే గోధుమలైనా పర్లేదు, ఏ గోధుమలైనా పర్లేదు. నేనైతే రేషన్ షాప్లో ఇచ్చిన గోధుమలతోనే అయితే ఇదైతే చేసిన. ఇంకా యశస్వి అయితే మొత్తం కట్ చేస్తాను అటు నుంచి అటు. ఇక ఆమెది ఆమె పని చేస్తాను, చెయ్యని అని వదిలిపెట్టినాం అనేది మనం మాట్లాడుకుందాం. ఇప్పుడు ఒకసారి మేడంని అడుగుదాం ఏం చేస్తున్నారు అని చెప్పేసి. మేడం హాయ్ అండి. హాయ్ చెప్పు. సిగ్గుపడతా అండి యశస్వి. ఏం చేస్తున్నారు మేడం?
చూస్తున్నా. ఇది గడ్డి.
ఏం కట్టిది?
ఆయి పెట్టేదే.
ఆయికి పెట్టేదా? ఆహా. ఎవరికి ఇది ఏం చేస్తారు దీన్ని కట్ చేసి?
కూర వంట.
కూర వండుతావా? ఆహా. కూర అంటే ఎవరికి పెడతావు?
నాన్నకు.
నాన్నకి పెడతావా?
ఇద్దకు పెట్టుతాం.
ఇద్దరికి పెడతావా? దీనివల్ల యూసెస్ ఏంటి కొంచెం చెప్తారా మేడం?
ఆ,
నేను చెప్పనా? ఓకే, ఆమెది అయిపోయిందంటే ఇప్పుడు నన్ను చెప్పమంటుంది. నెక్స్ట్ దీని ఇదైతే ఇప్పుడు ఎట్లా ప్రాసెస్ అనేది నేను చెప్తాను. నార్మల్ ప్రాసెస్లోనే ఉంటుంది. మేము ఎట్లా చేసినామో అది మాత్రమే చెప్తాను. ఇంకా నాకు అన్నీ చాలా ఎక్కువగా అయితే తెలియదు కదా, తెలియకుండా మనమైతే చెప్పొద్దు. మనం ఓన్లీ వ్లాగ్స్ కాబట్టి వ్లాగ్స్ తీరుగానే చెప్పాలి. అందుకోసమని ఇప్పుడు నేను ఎట్లా చేసుకున్నాను అయితే చెప్తాను. మేము మొన్న రేషన్ షాప్లో బియ్యం అయితే ఇచ్చిర్రు. బియ్యం ఇచ్చినప్పుడు మాకు గోధుమలు కూడా అయితే ఇస్తారు ఇక్కడ. అప్పుడు గోధుమలు తెచ్చినప్పుడు మేము మంత్లీ 5 kgs అట్లా గోధుమలు తెచ్చుకొని గోధుమ పిండి అనేది పట్టించుకుంటాం ఇంట్లోనే. అట్లా ఎందుకో నాకు ఐడియా, మేము మొన్న యశస్వి అక్షరాభ్యాసానికి అయితే వర్గలకి అయితే వెళ్ళినప్పుడు అటు నుంచి వచ్చేటప్పుడు మట్టి అయితే తెచ్చుకున్నాము. అంటే పొలాలలో మట్టి ఉంటది కదా, పొలాలలో అయితే మట్టి తెచ్చుకొని ఇవి వాటర్ క్యాన్స్ అయితే ఉంటాయి కదా, అంటే బిస్లేరీ వాటర్ క్యాన్స్ 5 లీటర్స్ ఏమో ఇది, అది అయితే మా ఇంట్లో ఉంటే అవి కట్ చేసి అయితే నేను అందులో మట్టి పోసి రేషన్ షాప్ లో ఇచ్చిన గోధుమలతో అయితే ఇట్లా ఏం చేయలేదు, నార్మల్ గా మట్టి పోసేసి వాటిపైన గోధుమలు వేసేసి మళ్ళీ అయితే వాటిపైన మట్టి పోసేసిన. ఈ రోజుకి ఇదైతే 10 డేస్ అయితే అవుతుంది. గోధుమ గడ్డి నేను గోధుమలు అయితే పోసి 10 డేస్ అయితే అవుతుంది. 10 డేస్ అయిన తర్వాత చూడండి ఇంత అయితే పెరిగింది. నేనైతే అన్నిట్లలో సెర్చ్ చేసిన.
అన్నిట్లలో అయితే సెర్చ్ చేసిన ఇప్పుడు కట్ చేయాలి ఏంటి అని చెప్పేసి 10 డేస్కి కట్ చేయాలని చెప్పారు. అందుకోసమని ఇప్పటికి 10 డేస్ అయితే అవుతుంది. మంచిగా అయితే పెరిగింది. నేను అట్లా పెట్టిన తర్వాత రోజు ఒక 2 టైమ్స్ అయితే వాటర్ అయితే స్ప్రే చేసిన వీటికి. ఇంక ఇంత అయితే పెరిగింది. పెరిగిన తర్వాత కట్ చేసుకుందాం అని చెప్పేసి ఇప్పుడైతే వీడియో అయితే తీస్తున్నా. ఏం లేదు ప్రాసెస్, ఓన్లీ మట్టి వేసి అందులో గోధుమలు వేసేసి, మీరు ఏ గోధుమలైనా పర్లేదు, షాప్లో దొరికేవైనా పర్లేదు, రేషన్ షాప్లో దొరికేవైనా పర్లేదు, ఏ గోధుమలైనా పర్లేదు. వేసుకున్న తర్వాత దాని మీద ఇంకా కొంచెం మట్టేసి రోజు ఒక 2 టైమ్స్ అయితే వాటర్ స్ప్రే చేయండి, మార్నింగ్ ఈవినింగ్. అంతే. గోధుమ గడ్డ అయితే ఇట్లా 10 డేస్కి ఇట్లా అయితే పెరుగుతుంది. పెరిగిన తర్వాత ఇంకా దాన్ని అయితే కట్ చేసుకోవడమే. ఇప్పుడైతే కట్ చేద్దాం. దీనిని ఆరోగ్య ప్రయోజనాల కోసం విస్తృతంగా ఉపయోగిస్తారు. ఇది విటమిన్లు, ఖనిజాలు, యాంటీ ఆక్సిడెంట్లు, ఎంజైమ్లు, క్లోరోఫిల్ వంటి పోషకాలు సమృద్ధిగా ఉంటాయి. గోధుమ గడ్డి రసం శరీరంలోని విష పదార్థాలను తొలగించడంలో సహాయపడుతుంది. ఇది కాలేయాన్ని శుభ్రపరచడంలో మరియు శక్తిని పెంచడంలో సహకరిస్తుంది. ఇందులో ఉన్న ఎంజైమ్లు ఆహారాన్ని సులభంగా జీర్ణించుకోవడానికి సహాయపడతాయి. అజీర్తి, గ్యాస్, కడుపు ఉబ్బరం వంటి సమస్యలను తగ్గించడంలో ఇది ఉపయోగపడుతుంది. గోధుమ గడ్డి రసం తక్కువ కేలరీలు కలిగి ఉండడం వలన జీర్ణక్రియ రేటును పెంచుతుంది. దీనిని తాగడం వల్ల అధిక బరువు తగ్గి, అంటే ఆకలి తగ్గి బరువు తగ్గడంలో సహాయపడుతుంది. ఇందులోని క్లోరోఫిల్ అధిక రక్తపోటును తగ్గించడంలో సహాయపడుతుంది. రక్తనాళాల్లో కొవ్వు పేరుకుపోవడం తగ్గి గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. గోధుమ గడ్డి రసంలో చక్కెర స్థాయిని నియంత్రించడంలో సహాయపడుతుంది. ఇది టైప్ 2 డయాబెటీస్ ఉన్నవారికి ఉపయోగకరంగా ఉంటుంది. ఇందులో ఉన్న యాంటీ ఆక్సిడెంట్లు క్యాన్సర్ కణాల పెరుగుదలను నిరోధించడంలో సహాయపడతాయి. కీమోథెరపీ సమయంలో గోధుమ గడ్డి రసం తాగడం వల్ల దుష్ప్రభావాలు తగ్గుతాయని పరిశోధనలు అయితే సూచిస్తున్నాయి. ఇది చర్మ ఆరోగ్యానికి, జుట్టు ఆరోగ్యానికి, ప్లేట్లెట్స్ పెరగడానికి, తలసేమియా రోగులకు, ఇంకా ఇవి అన్నిటికైతే ఈ గోధుమ గడ్డి రసం అనేది ఉపయోగపడుతుంది. చూడండి, ఇంత అయితే ఉన్నది. ఇంకా ఇంత అయితే కట్ చేసినాము. నెక్స్ట్ ఇది కొచ్చుకుంటుంది. నెక్స్ట్ మళ్ళీ ఇదైతే మళ్ళీ అయితే మొలకొస్తుంది కాబట్టి ఇది ఇట్లనే ఉంచుకొని మళ్ళీ దానికి కొంచెం అయితే వాటర్ స్ప్రే చేసుకుంటే మళ్ళీ ఒక 10 డేస్కి మళ్ళీ అయితే పెరుగుతుంది. ఎంత పెరిగిందో నేను నెక్స్ట్ అంటే ఎప్పుడైనా షార్ట్లో అయితే చూపిస్తాను, షార్ట్ వీడియోస్లో. ఇంక ఇట్లా అయితే కట్ చేసుకొని అయితే పెట్టుకున్నాం. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటిది అంటే దీనికి అదైతే చూపించాను. ఏంటి అంటే నార్మల్గా ఈ గడ్డి అంతా మిక్సీలో వేసుకొని మిక్సీలో అయితే పట్టేసుకుంటా. పట్టేసుకున్న తర్వాత మార్నింగే ఉంటుందిగా, పొద్దున్నే పరికడుపున అయితే మీరు ఈ అంటే కొంచెం ఈ గడ్డి వేసిన తర్వాత కొంచెం వాటర్ వేసి అందులో మిక్సీ బట్టి మీరైతే జ్యూస్ పరికడుపున అయితే తాగండి. చాలా బెనిఫిట్స్ అనేవి ఉంటాయి. నేను ఇంతకుముందు చెప్పిన ప్రతి ఒక్క దానికైతే అది చాలా యూజ్ అవుతుంది అన్నట్టు. ఖచ్చితంగా మీరైతే దీన్ని అయితే ట్రై చేసి చూడండి. ఇంకా ఇది ఇట్లా అయితే ఖచ్చితంగా మీరు ట్రై చేసి చూడండి. ప్రతి ఒక్కరు తాగొచ్చు, కానీ ఎక్కువ అయితే తీసుకోవద్దు. తీసుకునే మోతాదులో మాత్రమే తీసుకోవాలి. ఎక్కువ తాగినా కూడా తలనొప్పి అలాంటివి అయితే వచ్చే ఛాన్స్ అయితే ఉంటది. కాబట్టి నేను చెప్పినంత మాత్రమే తాగండి. అట్లనే మీరు ఒకవేళ మీకు ఎవరైనా తెలిసింటే వాళ్ళ సజెషన్స్ కూడా తీసుకొని తెలుసుకొని మాత్రమే తాగండి. మరీ ఎక్కువ తాగొద్దు. డైలీ అయితే ఖచ్చితంగా తాగొచ్చు, కాకపోతే తీసుకునే మోతాదులో మాత్రమే తీసుకోవాలి. ఇంక ఇది వీడియో ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. దీని ముందు వీడియోలో అయితే నేను ఒక గివ్ అవే వీడియో అయితే ఇచ్చాను కాబట్టి అది కూడా వీడియో అయితే చూసి మీరు 100 రూపాయల నుంచి 500 రూపాయల వరకు ఎవ్వరు ఎంతైనా గెలుచుకోవచ్చు. ఖచ్చితంగా ఆ వీడియో చూడని వాళ్ళు ఉంటే దీనికి మన ఛానల్లో అయితే గివ్ అవే వీడియో అని అయితే పేటిఎం గివ్ అవే వీడియో అయితే ఉంటుంది. అది ఖచ్చితంగా వెళ్ళైతే ఆ వీడియో కూడా అయితే చూడండి. సబ్స్క్రైబ్ చేసుకొని మీరు అయితే డబ్బులు అనేవి గెలుచుకోవచ్చు. Thank you friends. ఇది మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇంకా ఈ వీడియో అనేది ఎవరికి యూజ్ అవుతుందో వాళ్ళకైతే షేర్ చేయండి. Thank you. మరి ఉంటా. Bye bye.